రాష్ట్ర వ్యాప్తంగా రైతు ప్రయోజనాలే కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నదని రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. రైతుల ప్రతి ఎకరానికి నీరు అందించే లక్ష్యంతో సీఎం చంద్రబాబు కృషి చేస్తున్నారని రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. బనగానపల్లి మండలంలోని చెరువుపల్లెలో ఎస్ఆర్బీసీ కెనాల్ నుండి ఎత్తిపోతల పథకం ద్వారా అక్కాజమ్మ చెరువుకు సాగునీటిని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి విడుదల చేశారు. నీటి కాల్వ వద్ద పూజలు నిర్వహించి అనంతరం స్విచ్ ఆన్ చేసి నీటిని విడుదల చేశారు. మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వలన సాగునీటి పథకాలను నిర్వీర్యం కావడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఎకరాకు నీటిని అందించేందుకు కృషి చేస్తున్నదని పేర్కొన్నారు. గత వైసీపీ ప్రభుత్వం ఇరిగేషన్ సంస్థకు నిధులు కేటాయించకపోవడంతో సర్వనాశనమైనట్లు విమర్శించారు. కార్యక్రమంలో అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు అక్కాజమ్మ చెరువు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమును గతంలోనే తెలుగుదేశం ప్రభుత్వం రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల ముప్పై వేలతో ముప్పై లక్షలతో దీన్ని శాంక్షన్ చేయడం జరిగింది. దాదాపుగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వలన, పవర్ రాకపోవడం వలన చాలా రోజులుగా పెండింగ్ ఉన్నప్పటికీ గతంలో కేవలం ఊరికి ఆఖరిగో ఎన్నికల సందర్భంగా మాజీ శాసనసభ్యుడు ట్రయల్ రన్ చేసి దాన్ని వదిలిపెట్టాడు. అప్పటికి కూడా అసంపూర్తిగా మిగిలాయి చాలా పనులు. ఏది ఏమైనా ఈ రోజు గత ప్రభుత్వంలో మేము తెలుగుదేశం ప్రభుత్వంలో నాడు అక్కాజమ్మ చెరువు, Sangapatnam lift irrigation, Julleru lift irrigation తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఈ యొక్క పొలాలన్నీ కూడా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో తీసుకురావడం జరిగింది. ఈరోజు ఎక్కడైనా కానీ గత ప్రభుత్వంలో చేసిన లిఫ్టులు తప్ప, అదేవిధంగా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ శాఖ కార్పొరేషన్ కూడా చైర్మన్ కూడా కోయిలకుంట్ల వారికి ఇవ్వడం, గిరిజా మేడం గారికి, గిరిజా అనుకుంటాను ఆవిడ పేరు, కర్రా గిరిజ గారికి కూడా ఇవ్వడం జరిగింది. కనీసం తన పదవిలో ఉన్నప్పుడు వారు కూడా, గిరిజ గారు కూడా ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తీసుకురాకుండా గత ప్రభుత్వంలో అసమర్థతలో ఉండి జరగడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్లు కానీ, చెరువులకు మరమ్మతులు కానీ, అదేవిధంగా నదుల అనుసంధానం కానీ వీటన్నిటిని తీసుకొని ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలనేటువంటి ఉద్దేశం, సదుద్దేశంతో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వాలు, కూటమి ప్రభుత్వము ఈ యొక్క ఆలోచనలో ఉన్నాయి. ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు సెంట్రల్ గవర్నమెంట్ సహకారంతో నదులు అనుసంధానం చేసి ప్రతి ఎకరాకు నీళ్లు ఇవ్వాలని కూడా తెలియజేస్తా ఉన్నాము.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ Pallavi Gowda.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal communication.